ప్రేక్షకులకు నమస్కమాంజలి ఇప్పుడు మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబర్ మాస ఫలితాలు అంటే ఇప్పుడు ఆశ్వీజ మాసం వచ్చేసినట్లుగానే వచ్చేసింది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు ప్రారంభం జరుగుతాయి అందువల్ల ఆశ్వీజ మాసం ఎప్పటి వరకు ఉందంటే అక్టోబర్ ఇరవయో తారీఖు వరకు ఆశ్వేజి మాసం ఉంది తర్వాత కార్తీక మాసం వస్తుంది అప్పుడంతా ఇంకా శివ పూజలు చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు అక్టోబర్ ఇది ఇప్పుడు మిథున రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము మిథున రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయంటే మృగశిరు మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ముదినానికి అధిపతి బుధుడు ఈ గ్రహ సంచారం ఎలా ఉంది అంటే మిథునంలో గురువు ఉన్నారు లగ్నం అంటే లగ్నంలో గురువు ఉన్నారు శుక్రుడు కేతువు నిమ్మ సింహంలో ఉన్నారు బుధుడు రవి నిమ్మ కన్యలో ఉన్నారు తులలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నారు మీనంలో శని ఉన్నారు ఇది గ్రహాల సంచారం అయితే మూడో తారీఖుని అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకి వెళ్తారు అట్లాగే పదో తారీఖున అక్టోబర్ పదో తారీఖున శుక్రుడు సింహం నుండి కన్యకు వస్తారు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి మీ కన్య నుండి తొలకి వస్తారు ఇది గ్రహాల చలనం ఈ ఈ నెలలో ఈ మాసంలో మనకి అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు దేవి నవరాత్రులు చివరి రెండు అవతారాలు జరిగాయి మహిషాసుర మధ్య రాజరాజేశ్వరి అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించి అమ్మవారి కృపకి పాల్గొ పాత్రలు అవుతారని చెప్పడం జరుగుతుంది ఇంకా వీడికి మంత ఈ మాసం అంతా ఎలా ఉంటుంది అంటే ఒక బానే ఉంటుంది అని చెప్పవచ్చు కుటుంబ సభ్యులతో మీరు సరదాగా కాలక్షేపం చేస్తారు ఆనందంగా ఉంటారు మీరందరూ ఒకే మాట మీద నడుచుకోవడం తోటి పరస్పరం గౌరవం ఇచ్చుకుంటూ ఉంటారు కనుక చాలా బాగా ఉంటుంది ఈ రాశి వారికి ఈ మాసంలో కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు అన్ని రకమైన పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి సంతృ సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది ఇంటా బయట కూడా అందువల్ల మీరు ఇంట బయట కూడా మీరు చాలా సంతోషంగా తృప్తిగా ఉంటారు అనమాట ఆస్తి వ్యవహారాలు ఏమైనా కనుక ఉన్నట్లయితే అవి కూడా ఆ బాగానే ఉంటాయి ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయంటే అవన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు ఇప్పుడు కాకపోతే మీకు బాధ్యతలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి అవి కొంచెం జాగ్రత్తగా మీరు చేయగలిగితే ఇంకా మీకు ఎదురనేది ఉండదు అనమాట భాగస్వామ్య వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్నారో వాళ్ళకు కొంచెం ఇబ్బంది ఉంది అందువల్ల మీరు మీ పార్ట్నర్స్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎటు ఒక కన్నేసు ఉంచండి ఎటువంటి గొడవలు లేకుండా ఎటువంటి మోసానికి లోన్ కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి ఇంకా ఈ రాశి మగ పురుషులు స్త్రీలతో సంభా సంభాషించేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే భార్యాభర్తల మధ్య కొంచెం మాట పట్టింపులు అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి పనుల ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది అలాగే బాధ్యతలు అన్నాం కదా అలాగే పనుల ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది తలచిన వీరు ఏ పై అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ పని జరుగుతుంది ఇంకా విద్యార్థులకి ఈ మాసం బాగానే ఉంది కానీ కష్టపడి చదవడం అన్నది విద్యార్థుల మొదటి ఇది మొదటి కారణం ఇక ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది వ్యవసాయదారులకి ఒక్క మోసరిగా ఉంటుంది అందువల్ల దీపావళి పంతొమ్మిదో తారీఖుని అక్టోబర్ పంతొమ్మిది ధన అదే రోజు చతుర్దశి వచ్చింది ఇరవయో తారీఖు దీపావళి అందు దీపావళి పండుగను చక్కగా జరుపుకుని ఆనందోత్సాహంతో ఉండాలి అలాగే అమ్మవారిని పూజించాలి అని అమ్మవారి పూజ ప్రత్యేకమైన పరిహారం అని ఈ రాశి వారికి చెప్పవ జరుగుతుంది ప్రేక్షకులందరికీ నమసిం అంజలి మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబర్ మాస ఫలితాల్లో పన్నెండు రాసుల్లోది తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశి అధిపతి గురువు మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశి అధిపతి గురు గురు భగవానుడు ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే మేనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు చతుర్థంలో అంటే మేధునల్లో గురువు ఉన్నారు తర్వాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు కన్యలో బుధుడు రవి ఉన్నారు తులలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నారు అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అన్నట్లుగా మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు ఇది రాసుల గ్రహాల చలనం అనమాట అక్టోబర్ ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మర్దని రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి నరచతుర్దశి అయ్యింది ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య అందువల్ల ఈ ఈ అమ్మవారి విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం ఇక ఈ రాశి వారికి ఈ ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది విలువైనటువంటి వస్తువులు కొంటారు బంగారం కూడా కొంటారు బంధుత్వాలు పెరుగుతాయి మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది ఇంకా యజ్ఞాలు యాగాలు ఇటు ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది వారి పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి కడుపు నొప్పి లేదంటే అజీర్ణము లేదంటే గ్యాస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము లేదా ఆ క్షణం మాట్లాడుకుంటూ తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది మీకు అధికారి ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉంటాం అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనులు అన్న జాగ్రత్త చాలా అవసరం మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు విలాసంగా గడుపుతారు ఈ మాసంలోని కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది కొంచెం మానసికంగా అనేటటువంటిది ఉంటుంది మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటో అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది మహిషేశ్వరం మర్ధిని అవతారం రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది అమ్మని నమ్మితే అన్ని అన్ని ఉన్నట్లే అమ్మ ఉంటే అన్ని ఉన్నట్లే అదే విధంగా దీపావళి నాడు మహాలక్ష్మి దేవ పూజ చేయడము ఇంకా గురువుకి సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవా దైవానికి సంబంధించిన పూజల్లో పాల్గొనడము లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు మనం అందుకు కృపగా ఉంటారు కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభిలోకి వస్తారు ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు ఇది అక్టోబర్ మాస ఫలితాలు